హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తుంది hemalatha agricultural &vlogs. నేనైతే మా ఫ్యామిలీ ఇంకో అన్నయ్య వాళ్ళు పండుగ చేసిర్రు బావి దగ్గర ఉప్పలమ్మ పండుగ. ఆ అన్నయ్య ఇంకో ఇక్కడికైతే వచ్చినాం. ఫస్ట్ పండుగ మా అన్న దావతి, ఫస్ట్ దావతి కూడా పిలిచింది మమ్మల్ని. మేమందరం అయితే వచ్చినాం. మా పెద్దమ్మ, మా ఇంకో పెద్దమ్మ, మా అమ్మ, మా బావ, ఆ అక్క, బావ, ఇగో మా బుజ్జి, మా కోడలు ఆమె, ఇంకో అల్లుళ్ళు అందరం కలిసి, ఇగో వదినేలు, ఇగో మా కూతురు, ఇగో ఇగో ఇక్కడ అక్క, ఇక్కడ వదిన, అందరూ, ఆ వదిన, ఇంకా అందరు.
అక్క బావ
ఇంకా నాకు కొంతమంది అయితే ఎక్కువ పరిచయం లేదు. అక్క నువ్వు చెప్పు ఇక అందరినీ.
అక్క ఈ పెద్దమ్మ, ఈమె పెద్ద ఆమె, అందరికంటే పెద్దమ్మ. ఈ పెద్దమ్మకు ఏడుగురు కొడుకులు, ఒక బిడ్డ, ఎనమండుగురు.
ఈ పెద్దమ్మకు ఎనిమిది మంది,
ఇంకో పెద్దమ్మ, ఈ పెద్దమ్మకు ఇద్దరు కొడుకులు, ఇద్దరు బిడ్డలు, నలుగురు. అమ్మ, అమ్మకు ముగ్గురు కొడుకులు, ముగ్గురు బిడ్డలు, ఆరుగురం మేము. మా ఫ్యామిలీది మా అన్నలు, మా బావలు, అక్కలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు అందరు ఉన్నారు ఇలా.
చాలా పెద్ద బలగం,
మా ఫ్యామిలీ మొత్తం ఫస్ట్ పండుగ.
అన్నదమ్ముల పిల్లలు అందరు ఉన్నారు అన్నమాట. అందం పెద్ద కుటుంబం మాదైతే. ఏం గతి, ఏం కాదు, ఏం గతి, ఏం గతి.
సీసాలు కొంచెం సీసాలు దిగిరి, కొంచెం సాటు పెట్టురి.
మొన్న బావ ఏమన్నాడు, అది అదే దాంట్లో వస్తూనే ఉంటది అది.
అమ్మ చూసిన అక్కని మందలిచ్చిన, ఇగో అది కోసం తీసింది వీడియో తీసి పిలుచుకురానా అక్క, నేను రమ్మంటుంది అమ్మ.
ఆ అందరం అయితే మేము మంచిగా ఎంజాయ్ చేస్తున్నాం. మా అన్న దావతి పిలిచినందుకు బావి కాడ మంచిగా అడవిలో పెట్టేసిండు, జామ చెట్ల మధ్యలో టెంట్ వేసిండు, ఇక్కడ రూమ్ కట్టిండు, కోళ్ళ ఫారం చీమ కోళ్ళది పెట్టిండు, ఇక్కడ రూమ్ వేసిండు. మంచిగా బావి కాడికి వస్తే ఎప్పుడైనా సమ్మర్ టైం అయినా ఎప్పుడైనా ఉండడానికి అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి ఇంకో ఇగో మా పెద్దమ్మ వాళ్ళ కూతురి, మీ అక్క, ఈ అక్క, ఈ అక్క ఏడుగురు తోడు ఒక్క ఆడపిల్ల అనమాట మా అక్క.
ఆ ఒక ఇల్లు లాగా ఊరు లాగానే ఉంది ఈడ, మంచిగా ఉంది పండుగ. బిడ్డ అక్క ఏడుగురు తోడ ఈ అక్క.
ఎవరు కొట్లాటలు లేకుంటే మేమైతే ముగ్గురం కొట్లాడుకుంటాం, మా అక్క అయితే ఒక్కతే మంచిగా ఏ కొట్లాట లేకుంటుంది.
ఆ
ఓకేనా ఫ్రెండ్స్, మా ఫ్యామిలీ ఇంత పెద్ద ఉంది. ఇంకా మా వాళ్ళు ఇంకా చాలా మంది రాలేదు దీంట్లో.
ఇంకా ఆ రాలేదు,
పెద్ద కుటుంబం కానీ కుటుంబంలో అయితే ఆ చాలా మంది మిస్. ఆ ఇంకా ఇంకా రాలే, చాలా తక్కువ ఉన్నాం ఈడ, ఇంకా ఎక్కువ మందే రాలేదు ఫ్రెండ్స్.
కొంతమంది వచ్చిర్రు, అంతమంది రాలే. ఉమ్. ఆ
ఇగో అన్నయ్య, ఇగో మా వదిన, ఇక మేమే ఈ దావ ఈ అన్నయ్య వాళ్ళ దావత్ ఇక్కడ బావి దగ్గర చేసిర్రు. ఫుల్ హ్యాపీ అంటే మంచిగా బిర్యానీ, మటన్, బోటి, చేపలు, చపాతి, ఎగ్ కర్రీ అన్ని ఏది తింటా అన్న వాళ్ళకు అది మంచిగా ఎంజాయ్ చేసినాం.
అన్ని ఏది కావాలంటే అది.
ఓకేనా ఫ్రెండ్స్, మేమైతే వెళ్దాం అనుకుంటున్నాం. బాయ్ మరి, డన్.
బాయ్.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో మా అన్న వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాం. అడవిలో ఉంది ఇల్లు అయితే, మంచిగా ఇల్లు వేసిండు. ఇంగో ఈ అక్క వాళ్ళు అయితే వంటలు చేస్తారు. ఏం చేస్తారు అక్క? చపాతీలా? ఆహా, చపాతీలు ఆయిల్ వేయకుండా కాలుస్తున్నావా? ఆయిల్ వేయకుండా పొంగుతలోగా గ్యాస్ మీద పెట్టరాదు.
ఆయిల్ ఫుడ్ వాడొద్దని.
ఆహా, అట్లా అనేసి ఇంకా ఆయిల్ వేయకుండా కడుతున్నావా? మా అన్న అంగో మా అన్న అటు పోతుండు. మా అన్న అగో మా అన్న దావత్ పని మీద ఉండు, మరి అందరిని చూసుకోవాలి కదా, అందుకని. ఓకేనా ఫ్రెండ్స్, చపాతీ అయితే రెడీ అవుతుంది. బాయ్.